మహాత్ముడును తెల్లని పలువరుస గలవాడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు అయిన ఆ వాయునందనుడు చక్రాకృతిలోనున్న వాలముతో గూడి పరివేషము చుట్టును కాంతివలయము తో ఒప్పుచున్న భాస్కరునివలె తేజరిల్లెను. ఎన్ని వాలముల ప్రదేశ శోభలతో ఒప్పారు. ఆ కపీశ్వరుడు గైరికాది ధాతువులతో రెండుగా విభజింపబడిన పర్వతమువలె విరాజిల్లెను. సముద్రమును లంఘించుచు పోవుచున్న ఆ వానర వీరుని బాహుమూలముల ద్వారా ప్రసరించు వాయువు మేఘగర్జనవలె ధ్వనింపసాగెను. ఆ పొడవైన వాలముతోగూడి ఉత్తర దిశ నుండి దక్షిణ దిశకు లంకకు సాగిపోవుచున్న ఆ కపివరుడు ఆకాశమున ఉత్తరమున పొడమి దక్షిణ దిశగా రాలిపోవు తోకచుక్క వలె గోచరించెను. ఉల్కాపాతము లోకమునకు అశుభ సూచకము. అట్లే మారుతి దక్షిణ దిక్కునకు సాగిపోవుట లంకకు అరిష్ట సూచకము. సాగిపోవుచున్న సూర్యుని వలె ఒప్పుచు విశాల దేహము గల ఆ వానరేంద్రుడు కక్షియందు బంధింప బడిన మహామాతంగమువలె శోభిల్లెను. సముద్రమునందు ఉవ్వెత్తుగా ఎగురుచున్న పెద్ద పెద్ద తరంగ పంక్తులను చెల్లాచెదరుగా వించుచు ఆ కపివరుడు ఒక విభజనరేఖవలె భూమ్యాకాశములను వేరు చేచున్నట్లు సాగిపోవుచుండెను. మహావేగగమనుడైన హనుమంతుడు మేరుమందర పర్వతములయంత ఎత్తున ఎగిరి ఎగిరిపడుచున్న ఆ మహాసముద్రతరంగములను లెక్క పెట్టుచున్న వానివలె ముందునకు సాగెను. ఆవాయునందనుని వేగముచే పైకెగసిన సముద్రజలము ఆకాశమునందంతటను వ్యాపించి జలముతోగూడిన తెల్లని శరత్కాలమేఘమువలె విలసిల్లెను. తరంగితమైన సముద్రము యొక్క జలములు అటునిటు తొలగిపోవుట వలన అందలి తిమింగలములు, మొసళ్ళు, పెద్ద పెద్ద చేపలు, తాబేళ్లు వస్త్రములు తొలగిన దిగంబరములైన మానవ శరీరముల వలె కనబడు చుండెను. సముద్రమునందలి సర్పములన్నీయును ఆకాశమున తేలిపోవుచున్న కపీశ్వరునిగాంచి ఆయనను గురుత్మంతునిగా తలపోసి భీతిల్లి నవి. ఆ వానరశ్రేష్ఠుని నీడ 10 యోజనముల పొడవు, 30 యోజనముల వెడల్పు గలదే నీటిపై మిక్కిలి మనోహరముగా ఒప్పుచుండెను. వాయునందనుని అనుసరించున్న విశాలమైన అతని నీడ సముద్ర జలములలో స్వచ్ఛమైన దట్టమైన మేఘ మండలమువలె విరాజిల్లెను. మహాతేజస్వియు మహాకాయుడును అయిన ఆ కపివరుడు నిరాధారమైన వాయు ఆకాశ మార్గమున పయనించుచు తెక్కలుగల పర్వతమువలె భాసిల్లుచుండెను. అమిత బలశాలి అయిన ఆ కపీంద్రుడు మిక్కిలి వేగముగా వెళ్ళుచున్న ఆ మార్గమున సముద్రము విశాలమైన ఓడవలె ఒప్పాటెను. పక్షసమూహముల మార్గమున గరుత్మంతునివలె సాగిపోవుచు హనుమంతుడు మేఘములను ఆకర్షించుచు వెళ్ళు వాయువువలె ఒప్పెను. మారుతిచే ఆకర్షింపబడుచున్న మహామేఘములు తెలుపు, ఎరుపు, నీలము, పసుపు మొదలగు పలు వన్నెలతో ప్రకాశించుచుండెను. పదే పదే మేఘముల మధ్య ప్రవేశించుచు బయటికి వచ్చుచు పురోగమించుచున్న హనుమంతుడు మేఘములచే కప్పబడుచు అవి తొలగినంతనే ప్రకాశించుచున్న చంద్రుని వలె గోచరించెను. ఆయనను అప్పుడు అతివేగముగా ఆకాశమున పయనించుచున్న హనుమంతుని జూచి దేవతలు, గంధర్వులు, దానవులు ఆయనపై పుష్పవర్షములను గురిపించిరి. రామకార్యార్థసిద్ధికై సీతాన్వేషణ కార్యము ఫలించుటకై ఆకాశమున పయనించుచున్న వానరోత్తమునకు సూర్యుడు తాపమును కలిగింపలేదు. ఆయన శ్రమను తొలగించుటకై వాయుదేవుడుగూడా చల్లగా వీచుచు సేవించెను. తండ్రి అయిన వాయుదేవుడు తన పుత్రుని సేవించుట, పూజించుట ఏమిటి? రామకార్యప్రవృత్తుడైన రామభక్తుడు పూజ్యార్హుడే. అంతరిక్షమున పయనించుచున్న మహాతేజస్వియగు ఆ హనుమంతుని మహర్షులు స్తుతించిరి. దేవతలు, గంధర్వులు ఆయనను ప్రశంసించుచు కీర్తించిరి. ఏ మాత్రము అలసట చెందక అవలీలగా శీఘ్రముగా పయనించుచున్న కపివరునిగాంచి నాగులు, యక్షులు, దిక్పాలురు, దేవతలు మొదలగువారందరును ప్రస్తుతించిరి. పక్షిగణములన్నీయు నుతించెను. వానర పుంగవుడైన ఆ హనుమంతుడు సాగిపోవుచుండగా ఇక్ష్వాకు వంశము యొక్క కీర్తి ప్రతిష్టలను కోరునట్టి సాగరుడు ఇట్లు తలపోసెను. వానరేంద్రుడైన హనుమంతునకు సహాయపడనిచో నేను అన్ని విధములుగా అందరి దృష్టిలో నిందార్హుడనగుదును. నేను ఇంతటివాడనగుటకు ఇక్ష్వాకు ప్రభువైన సగరుడే ఇక్ష్వాకు ప్రభువైన కారకుడు. ఇతడు ఆ ఇక్ష్వాకు వంశసచివుడు. కావున ఇతడు ఎట్టి శ్రమలకును గురికారాదు. కనుక నేను ఈ కపీశ్వరునకు తగురీతిగా విశ్రాంతిని సమకూర్చవలెను. అతడు ఇచ్చట విశ్రమించి తరువాతి ప్రయాణమును హాయిగా కొనసాగింపగలడు. ఈ విధముగా సముద్రుడు నిండు మనస్సుతో బాగుగా ఆలోచించి సముద్ర జలములలో దాగియున్న గిరిసత్తముడును బంగారు శఖరములు గలిగినవాడును అగు మైనాకునితో ఇట్లనెను: ఓ మైనాక, దేవరాజైనేంద్రుని కారణమున పాతాళవాసులైన రక్కసాముకలకు అడ్డుగా నీవు మహాశెలవలె నిలిచిపోయితివి. పరాక్రమవంతులైన ఆ రాక్షసులు మల్ల లేచి రాకుండ దుర్భేద్యమైన ఈ పాతాళద్వారమును పూర్తిగా మూసివేసి ఎచ్చటుంటివి.
From https://www.piripostseo.com https://www.piripostseo.com/image-to-text.
ఓ Mainaka, పైకిని క్రిందికిని అన్ని వైపులకును పెరుగుటకు నీవు సమర్థుడవు. కనుక ఓ గిరీంద్ర, నిన్ను ప్రోత్సహించుచున్నాను. లెమ్ము. పరాక్రమవంతుడు, అసహాయసురుడు, కపిప్రవరుడు అయిన ఈ హనుమంతుడు రామకార్యార్థియే నీకు పైభాగమున ఆకాశమున ఇదిగో వచ్చుచునేన్నాడు. ఇక్ష్వాకు వంశజులు నాకు పూజ్యులు. నీవు నన్ను ఆశ్రయించియుండుట వలన నీకును వారు పరమ పూజ్యులు. కనుక ఇక్ష్వాకు వంశమువాడైన శ్రీరాముని ఆజ్ఞనువర్తి ఎగు ఇతనికి సహాయపడుట మన కర్తవ్యము. కావున మాకు సహాయపడుము. హనుమంతునకు విశ్రాంతిని చేకూర్చుము. ఈ మా కార్యమును విధిగా ఆచరింపుము. కర్తవ్యకార్యమును సకాలములో చేయనిచో పెద్దలకు కోపము వచ్చును. సజ్జనులకు కోపము రానియరాదు. ఈ కపివరుడు మనకు అతిథి, పరమపూజ్యుడు. కావున నీవు నీటి నుండి వెంటనే బయటికి రమ్ము. ఆలసింపవలదు. నీపై అతడు విశ్రాంతిని తీసుకొనగలడు. బంగారు శఖరములు గలవాడా, దేవతలచే గంధర్వులచే సేవింపబడువాడా, ఓ మైనాక, హనుమంతుడు నీపై ఒకింత విశ్రమించి తరువాతి ప్రయాణమును కొనసాగింపగలడు. పరాక్రమశాలైన వానరశ్రేష్ఠుడు ఇదిగో నీ సమీపమునకు రానే వచ్చినాడు.
సీతాదేవి విషయమున శ్రీరాముని విహ్వలతను, రాముని ఎడబాటు వలన సీతాదేవి యొక్క దుంహస్థితిని, హనుమంతుని కార్యభారమును, శ్రమను గుర్తించి జలముల నుండి త్వరగా బయటికి రమ్ము. సువర్ణశృంగుడైన మైనాకుడు సముద్రుని మాటలను పాటించి లతలతో ఒప్పుచున్న పెనువృక్షములతో సహా వేగముగా నీటి నుండి బయటికి వచ్చెను. మేఘమండలమును చీల్చుకొని ప్రకాశించు కిరణములతో వచ్చు భాస్కరుని వలె అప్పుడు ఆ మైనాకుడు సాగర జలములను భేదించుకొని బయటికి విచ్చేసెను. సముద్రునిచే నియోగింప ఆదేశింప బడిన మహాత్ముడైన ఆ మైనాకుడు సాగరజలములచే ఆవృతుడై ఒక్కసారిగా తటాలున తన శృంగములను దర్శింపజేసెను.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్